రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవేముందని జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే దోచిపెట్టడానికి ఇబ్బంది ఏముంది? గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఏంటంటే తనకు కావాల్సిన వాళ్ళందరికీ కూడా దోచిపెట్టడం. తాజాగా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఒక హైడ్రామా చేశాడు, మనందరం చూసాం. 14,000 కోట్ల రూపాయలు పేద ప్రజల ఖాతాల్లో వేయాలి, వెంటనే అనుమతి ఇవ్వండి అని చెప్పి ఎన్నికల సంఘాన్ని విజ్ఞప్తి చేస్తే ఎన్నికల సంఘం తిరస్కరిస్తే చివరికి కోర్టుకు కూడా వెళ్ళాడు. నిజంగా పేద ప్రజల మీద జగన్మోహన్ రెడ్డికి అంత చిత్తశుద్ధి ఉందా అంటే అవి ఎప్పుడో జనవరి నుంచి నొక్కినటువంటి బటన్లు, అంటే గత 4-5 నెలల నుంచి నొక్కినటువంటి బటన్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఒకేసారి నిధులు విడుదల చేయాలని చూస్తే ఎలక్షన్ కమిషన్ కూడా అనుమానం వచ్చింది. ఇప్పటికిప్పుడు మీకు నిధులు ఎలా వచ్చాయి, 4-5 ఏళ్ల క్రితం నిధులు ఇప్పుడు ఎలా జమ చేయాలని మీరు చూస్తున్నారు ఎన్నికలకు 3 రోజుల ముందని చెప్పి ఎన్నికల కమిషన్ దాని గురించి వివరణ కూడా అడిగింది. సరే, మొత్తానికి అప్పుడైతే నిబంధనల ప్రకారం కుదరదన్నారు, మొత్తానికి నిధులైతే వేయకుండా అడ్డుకున్నారు. ఏం చెప్పింది అప్పుడు ఎన్నికల కమిషన్? 13వ తారీఖు సాయంత్రం 6 గంటలతో ఎన్నికలు అయిపోతాయి, ఆ తరువాత మీరు ఎప్పుడైనా నిధులు వేయొచ్చు, అంటే 14వ తారీఖు ఉదయం బ్యాంకులు తీసిన తర్వాత ఎప్పుడైనా వేసేయచ్చు, ఆ రోజు సెలవు రోజు కూడా కాదు అని చెప్పడం జరిగింది. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డికి పేదలపై చిత్తశుద్ధి ఉంటే 14వ తేదీ ఆ 14,000 కోట్లను ఒక బటన్ నొక్కుడుతో మొత్తం వేసేయాలి. కానీ ఏం చేశాడు, 18వ తారీఖు వరకు కూడా నిధులు వేయకుండా అడ్డుకుంటే చంద్రబాబు గారు గవర్నర్కి ఎలక్షన్ కమిషనర్కి లేఖ రాస్తే జగన్మోహన్ రెడ్డి నిధులు విడుదల చేస్తానని విడుదల చేయట్లేదు, అవి పేద ప్రజల నిధులు, వాటిని పక్కదారి పట్టించే అవకాశం ఉంది, తక్షణమే విడుదల చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు లేఖ రాస్తే అప్పుడు ముఖం చెల్లక ప్రజలు ముఖం మీద కాంట్రిని చూస్తారేమోనని ఒక భయం వేసి అప్పుడు ఏం చేశారంటే ఆ నిధులు విడుదలకు శ్రీకారం చుట్టారు. 14,000 కోట్లకి ఎన్ని కోట్లు విడుదల చేశాడు జగన్మోహన్ రెడ్డి? కేవలం 2,000 కోట్లు మాత్రమే విడుదల చేశాడు. మిగతా 12,000 కోట్లు ఏమైపోయాయో ఎవరికీ తెలియదు. ఈ నిధుల్లోనే ఏదైతే పేద ప్రజలకు ఇవ్వాలి పథకాలకు అని చెప్పాడో ఆ నిధుల నుంచి 4,000 కోట్లు కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేశాడు. పోనీ కాంట్రాక్టర్ల చెల్లింపులను కూడా మనమేం వ్యతిరేకించొద్దు, ఎందుకంటే పాపం వాళ్ళు పనులు చేశారు. ఏ కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేశాడు? జగన్మోహన్ రెడ్డి అనునీయులకు, జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టర్లకు లేదా వైసీపీ నేతల కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించారు. వాస్తవానికి ఫీఫో విధానం అని ఒకటి ఉంటుంది, 2019 నుంచి కూడా ఆ విధానం అయితే అమల్లో ఉంది. ఏంటి ఫీఫో అంటే మొదట వచ్చిన బిల్లులకు మొదటే చెల్లింపులు చేయాలి, దీని ఫీఫో విధానం అంటారు. సో అప్పుడు ఎటువంటి వివాదాలు ఉండవు. అది చిన్న చిన్న బిల్లు అయినా పెద్ద బిల్లు అయినా ఒక ప్రయారిటీ ఆర్డర్లో చెల్లించుకు వస్తారో దాన్ని ఆన్లైన్లో కనపడుతుంది. మనం ప్రయారిటీలో ఎన్నో వాళ్ళ కింద ఉన్నాం, ఎంతమందికి చెల్లించారు అనేది మనకి ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు అవన్నీ. సో ఫీఫో విధానం ఉండేది. బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ విధానాన్ని తొంగలో తొక్కాడు. తనకు కావాల్సిన వాడు అట్టడుగునున్నా కానీ తీసుకొచ్చి పైన పెట్టి చెల్లింపులు చేస్తాడు, తనకు ఇష్టం లేని వాడు పైన ఉన్నా కానీ తీసుకెళ్ళి అట్టడుగున పెడతాడు. ఈ విధంగా వేధింపులు చేస్తుంటే దేశ చరిత్రలోనే దాదాపుగా వేల సంఖ్యలో కాంట్రాక్టర్లు కోర్టును ఆశ్రయించిన ఏకైక రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి బిల్లులు ఇవ్వలేదని కోర్టుల్లో వేల సంఖ్యలో పిటిషన్లు పడితే కోర్టు ఆశ్చర్యపోయింది. ఏం ప్రభుత్వం ఏమైనా దివాళా తీసిందా, బిల్లులు ఎందుకు చెల్లించలేకపోతుంది, తక్షణమే బిల్లులు చెల్లించాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తే 25% 50% చెల్లింపులు చేసి మిగతాయి చెల్లిస్తామని చెప్పి కోర్టులకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. సో అలాంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి కేవలం 2,000 కోట్లు మాత్రమే వేశాడు. మిగిలిన వాటికి ఆసరాకి చేయూతకు, ఆసరాకు ఒక 1500, చేయూతకు ఒక 500 ఆ కోట్లు విడుదల చేసినట్టుకున్నాడు. మిగిలిన ఏవి కూడా ఇవ్వలేదు. ఇంకేమి ఇవ్వాలి? వైఎస్ఆర్ చేయూత, అలాగే ఈబీసీ నేస్తం, అలాగే వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా, రైతులకు పెట్టుబడి రాయితీ సొమ్ములు, ఇలాగా అనేక పథకాలకు ఇంకా జగన్మోహన్ రెడ్డి నిధులు చెల్లించాలి. 14,000 కోట్లలో 2,000 కోట్లు మాత్రం. మళ్ళీ వైసీపీ అఫీషియల్ పేజీలో ఏమని ప్రచారం చేసుకుంటారు? ఇచ్చిన మాట ప్రకారం నిధులు ఇచ్చాడట. వారం రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు లేఖ రాస్తేనే కానీ గవర్నర్కి దిక్కు దివాణం లేదు, అప్పటి వరకు కదలిక లేదు. అది కూడా 14,000 కోట్లలో 2,000 కోట్లు మాత్రమే ఇచ్చారు. అసలు మిగిలిన 12,000 కోట్లు ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి వెళ్తా వెళ్తా లండన్ పట్టుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్స్ నడుస్తున్నాయి. అది కూడా వాస్తవమే కదా. 2,000 కోట్లే చెల్లించాడంటే మిగతా 12,000 కోట్లు ఏమైనాయి? ఓ 4,000 కోట్లు కాంట్రాక్టర్లు చెల్లించాడు, మిగిలిన 8,000 కోట్లు ఏమైనాయి? వెళ్తా వెళ్తా లండన్ ఏమైనా పట్టుకుపోయాడని అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అంటే ఇది ప్రజల ప్రభుత్వం కాదు, కేవలం ఎన్నికలకు ముందేమో ససేమిరా మేము నిధులేయాలని చెప్పి డ్రామాలు ఆడతారా? ఎన్నికల కమిషన్ వద్దంటే కోర్టుకు కూడా వెళ్తారా? సింగిల్ బెంచ్ కాదంటే డివిజనల్ బెంచ్కి వెళ్తారా? కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత నిధులు మాత్రం వేయటానికి రెక్కలు రావట్లేదా? పోనీ బ్యాంకు సెలవు రోజులైతే వేయటం కుదరదు, ఓకే వదిలే. కానీ ఏ రోజు సెలవు రోజు లేదే, తర్వాత ఎన్నికల తర్వాత కూడా 3-4 రోజులు ఈ రోజు వరకు కూడా వర్కింగ్ డేస్గానే ఉన్నాయి. మరి ఎందుకు వేయలేదు నిధులు అంటే కేవలం ఆ రోజు ప్రజలను మభ్యపెట్టి ఒక రకంగా ఏంటంటే ఓటుకు ముందు నోట్లాగా ఆ కొనుగోలు చేయడానికి అనమాట. రేపు 2 రోజుల్లో ఓట్లు వేస్తారని ఈ రోజు నిధులు ఎత్తే ఆ ఉద్దేశంతో అయినా ఆ సానుభూతితోనైనా ఓట్లు వేస్తారేమోననే ఒక ఆశ. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ ఎత్తిపోయిందన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. సో దీంతో ఇప్పుడు గుత్తిదారులు ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో తమకు కావాల్సిన కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేస్తే మిగతా వాళ్ళు ఊరుకుంటారు. ఇప్పుడు వాళ్ళైనా చిన్న చితగా పనులు చేసిన వాళ్ళేగా, వాళ్ళు కూడా ఏదో రూపాయి అర్ధ రూపాయి వద్దని చెప్పి ఆశపడి చేసిన వాళ్ళే. కానీ జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్ల నుంచి 5 ఏళ్ల నుంచి కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించకపోతే చివరికి ఉన్న ఆస్తులు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి, అప్పులు తెచ్చి ఎవరైతే పనులు చేశారో. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి పులివెందుల కడప ప్రాంతాల్లో ఓట్లు అడగటానికి వెళ్తే కాంట్రాక్ట్ పనులు చేసిన వాళ్ళు గగ్గోలు పెట్టారు, అమ్మా మేము పనులు చేసాం బిల్లు ఇవ్వలేదు, ప్రభుత్వాలు మారిపోతే రేపు వస్తాయో రావో మాకు భయం వేస్తుందని చెప్పి గగ్గోలు పెట్టిన పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన కాంట్రాక్టర్లకు మాత్రం రూపాయి ఆగదు. ఈవెన్ పేద ప్రజలకు వేయాల్సిన పథకాల సొమ్మును కాంట్రాక్టర్లకు దోచిపెట్టి, ఇదేం కాంట్రాక్టర్లకు ఇవ్వడం కోసం దాచిపెట్టిన సొమ్ము కాదు, పేద ప్రజల పథకాల కోసం దాచింది. అంటే జగన్మోహన్ రెడ్డి దాదాపుగా చివరి విడత ఈ పథకాలన్నీ కూడా ఎత్తేసినట్టే. ఇప్పుడు మనం మాట్లాడుకున్న వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా, రైతుల పెట్టుబడి రాయితీ, ఈ పథకాలన్నింటినీ కూడా చివరి విడత జగన్మోహన్ రెడ్డి ఎత్తేసినట్టే. ఇక నిధులిచ్చే పరిస్థితి కనపట్టలేదు.
ఇదే సమయంలో మరొక 2000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చేందుకు ఆ ప్రయత్నం జరుగుతుంది. ఈ వారంలో 2000 కోట్ల రూపాయలు అప్పు తెస్తారు. అది కూడా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడమే. ఇప్పుడున్న సమాచారం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో 200 కోట్లకు మించి అసలు లేవని మనకు అర్థమవుతుంది. మరి ఈ 14,000 కోట్లలో మిగిలిన డబ్బులు ఎటు పక్కదారి పట్టాయనేది ఎవరికీ తెలియని విషయం. సో వీటన్నిటి మీద కూడా విచారణ జరగాలి. దీంట్లో ఎన్నికల కమిషన్ ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే పథకాల కోసం కేటాయించినటువంటి 14 కోట్లు విడుదల చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఎంత నీచమంటే 2019లో నాటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రైతు రుణమాఫీ 4, 5 విడతకి సంబంధించి దాదాపుగా 8,500 కోట్ల రూపాయలను ఆ బ్యాంకుల్లో సిద్ధం చేసి విడుదలకు డేట్ కూడా సిద్ధం చేసింది. అప్పటికి ఎలక్షన్ నోటిఫికేషన్ వాస్తవానికి 2-3 నెలల ముందు వచ్చింది, ఊహించకుండా అనుకోకుండా వచ్చేసినటువంటి నోటిఫికేషన్. ఒకవేళ ఎలక్షన్ నోటిఫికేషన్ ఒక నెల లేట్ అయి ఉంటే ఆ నిధులు విడుదలైపోయాయి. సరే, అయినప్పటికీ కూడా అది ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే పెట్టినటువంటి డేట్ అది. కాబట్టి ఆ డేట్ ప్రకారం ఆ నిధులు సిద్ధంగా ఉన్నాయి, విడుదల చేస్తామంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మాట్లాడలేదని ఢిల్లీ వరకు వెళ్ళి ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసి ఆ రోజు రకరకాల స్ట్రాటజీలు ఉపయోగించి మొత్తానికి నిధులు విడుదల కాకుండా అడ్డుకున్నాడు. ఓకే, ఎన్నికల టైంలో కుదరదు, వదిలేద్దాం. మరి ఎన్నికలు అయిన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఆ నిధులను ఇవ్వాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉందా లేదా? మరి 4, 5 విడతగా రుణమాఫీ రైతులకు ఇవ్వాల్సిన 8,500 కోట్లను జగన్మోహన్ రెడ్డి పక్కదారి పట్టించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత నీచత్వంగా వ్యవహరిస్తాడు అంటానికి ఇది ఒక ఉదాహరణ. ఆ రోజు పక్కదారి పట్టించాడు, ఈ రోజు పేద ప్రజలకు ఇస్తాను, నేను బటన్ నొక్కుతానని చెప్పిన డబ్బులు కూడా కనపడటం లేదు. అంటే ఎన్నికలు అయిపోయిన తరువాత జగన్మోహన్ రెడ్డికి పేద ప్రజలు అవసరం లేదు. ఆ రోజు కూడా ఎన్నికలు అయిపోయాయి కాబట్టి తను గెలుస్తాను కాబట్టి ఇక ప్రజలతో పని లేదు. ఈ రోజు ఎన్నికలు అయిపోయాయి, నేను ఓడిపోతాను కాబట్టి మళ్ళీ నాకు ప్రజలతో పని లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి అసలు నైజం. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎప్పటికైనా ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకుని ఏదైతే ఇతర పథకాలకు జగన్మోహన్ రెడ్డి ఆ నిధులు విడుదలను తొక్కిపట్టి ఉంచాడో తక్షణమే ఆ నిధులు విడుదల చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి.